అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కొత్తగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఇంక శివరాత్రి రోజు అండి. అసలు చేస్తానన్న ఇదే లేదు నాకు, అసలు పండగ చేసుకోవాలన్న ఆలోచన కూడా నాకు లేదు ఆ రోజు యాక్చువల్లీ. అందుకే 8:30కి లేచా. ఎందుకంటే నా ఫింగర్ కట్ అయింది, బాగలేదు. అది కాక ఆ రోజు ఎందో హెడ్ ఎక్, బాగా విపరీతమైన బాడీ పెయిన్స్, ఫీవర్ వచ్చినట్లు అలా అనిపించింది. చేసుకుంటానో చేసుకోలేనో అని 8:30కు లేచిన, చిన్నగా చేద్దామని చెప్పి ఇంకా ఆ ముగ్గేయడానికి నాకు 8:30కి లేస్తే 9:30 వరకు ఆ ముగ్గే సరిపోయింది నాకు. అంత నిదానంగా యాక్చువల్లీ ఫాస్ట్గా వేస్తా, కానీ ఆ రోజు ఎందుకో అసలు బాడీ పెయిన్స్ అవన్నీ ఉండడం వల్ల ఆ పసుపు తగిలినప్పుడల్లా ఆ పుండుకి మంట, అసలు చిన్న బాధ కాదులే. చిన్నగా అటు చేసి ఇటు చేసి మొత్తానికి కంప్లీట్ అయితే చేసిన. చిన్న ముగ్గు వేసుకోవచ్చు కదా, పెద్ద ముగ్గు అంతే అవసరమైందా అంటారా. ఎందుకో నాకు పండగ రోజులు కొంచెం పెద్ద ముగ్గు ఎత్తే అలాగ అనిపించిద్ది, మంచిగా అనిపించిద్ది. రోజు వేసుకునేలాగా చిన్న ముగ్గు వేస్తే స్పెషల్గా ఏం అనిపించదు కదా అని చెప్పి ఆ రోజు వేసాను. ఇంకా లోపలికి వచ్చి కసువు అయితే చిమ్మేస్తున్నా. చిమ్మేసి ఇంకా ఇల్లు మాపు పెట్టేసి పెద్దగా పని కూడా టిఫిన్ కూడా ఏం చేయాలనుకోలేదు. ప్రసాదాలు కూడా నేను పెద్దగా తయారు చేసి ఇట్లా పెట్టలేదు, ఏం లేదు. అప్పుడు ఎప్పుడో పెడుతున్నా కానీ పిల్లోళ్ళు చిన్న పిల్లోళ్ళప్పుడు బెటర్ అండి కొంచెము. ఇప్పుడు ఏమో అన్నీ రోగాలే, అన్ని రోగాలంటే ఏ బాడీ పెయిన్స్ ఇలాంటివన్నీ వస్తూ ఉన్నాయి. ఇంకా మాఫ్ పెట్టేసి ఇల్లు అయితే తుడిచేసి ఇంకా నేనైతే స్నానం చేసుకొని వచ్చి చీర కట్టేసుకొని దేవుడి కాడ అయితే నిన్న రాత్రి స్నానం చేసుకొని అవి తోమడానికి నా పాటలు చిన్న పాటలు కాదు అసలు. అవి తోమరికే నా చేతులు ఆ నొప్పి ఉండేదానికి మా వారు తోమిస్తా అన్నాడు, పాపం ఆయన ఏం తోముతారులే రోజు తోముతున్నాడు అని చెప్పి నేనే ట్రై చేసిన తోముదామని. చిన్నగా తోమినా కానీ ఆ తోమేటప్పుడు గ్లౌజెస్ వేసుకొని తోముతుంటే ఆ బ్యాండేజ్ ఉండి అది పూర్తిగా ఎక్కక ఆ బాధ అసలు బాగా కట్ అయిపోయింది కాబట్టి అది కాక ఆ లిక్విడ్ తగిలేదానికి మంట మామూలు విషయంలో కాదులే, అది బాగా బాధపడ్డాను ఆ విషయంలో. అరిచాడు మా వారు, నేను తోమిత్తా కదా నీకు అంత అతి దాని అది ఇదని అరిచిండు. కానీ ఆ శివయ్య చేయించుకోవాలని నాతో చేయించుకున్నట్టుంది. నేను మామూలుగా ప్రతి మండే కంపల్సరీ నాకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా నేను చేస్తాను, ఆ పీరియడ్స్ తప్పితే లేకపోతే తప్ప. మామూలుగా అయితే ఖచ్చితంగా సోమవారం పూజ చేస్తాను. అరుణాచలం వెళ్ళొచ్చినప్పటి నుంచి ఇంకా ఎక్కువ చేస్తున్నాను అనమాట. అలాగా ఇంకా ఈరోజు ఆయనే నాకు శక్తినిచ్చి చేయించినట్టే. అస్సలు బాడీలో ఏ మాత్రము శక్తి లేదు నాకు ఆ రోజు నిన్న అసలు. అయినా కూడా ఆయన శక్తినిచ్చి ఆయన చేయించుకోవాలనుకున్నప్పుడు ఆయనే ముందుకు నెడతాడని అర్థమైంది నాకు. చిన్నగా అటు చేసి ఇటు చేసి చేసిన మొత్తానికి నేను అన్నీ ప్రిపేర్ చేస్తుంటే మా వాళ్ళు పూలు అవి లేకుంటే తెచ్చి ఇచ్చేశారు. ఇంకా అవి వాళ్ళందరూ తెచ్చాక మేమందరం కూర్చొని మంచిగా పూజ అయితే చేసుకున్నాము. అసలు టెంపుల్కి వెళ్ళాలన్న ఆలోచన కూడా లేదు. మా వారు అటు బయటికి పోయేద్దాం రా, గుడికి పోకుంటే కానీ గుళ్ళల్లో జనాలు చాలా మంది ఉంటారు, నిలబడలేవన్నావు కదా, సరే అటు పోయొద్దాం రా అని చెప్పి బయలుదేరామా.
కోకాపేట మీద అటు సైడ్ వెళ్ళాము. ఆ సాసోడిదంట అది. అసలు బిల్డింగ్ ఎంత పొడవు ఉందో చూడండి. అసలు అభిషేకం చేస్తామని కానీ శివుని దర్శనం చేసుకుంటామన్న కానీ అస్సలు ఆలోచన లేదు, అసలు ఆ థాటే లేకుండా ఆయన రప్పించుకొని అభిషేకం చేయించుకొని ఆయన నిజంగా అండి మనం చేయాలని రాసిపెట్టుంటే మనం అనుకున్నా అనుకోకపోయినా అది నిజంగా జరుగుతుందని నాకు ఇప్పుడు అర్థమైంది. అసలు మేము అభిషేకం చేయాలి, దేవుడు శివుడి గుడికి వెళ్ళాలి. అసలు నేనైతే శివుడి గుడికి ఈరోజు అసలు వెళ్ళకూడదు, ఈరోజు వెళ్తే జనాలు విపరీతంగా ఉంటారు. మామూలుగా అయితే కూకట్పల్లిలో వెళ్తాము, మా వారు వెళ్తారు ఎప్పుడు శివరాత్రికి జాగారం చేసేటప్పుడు అటు సేవ చేయడానికి అట్లా వెళ్తారు. అటు పోవడానికి కూడా నాకు శక్తి లేదు, నేను నిలబడలేనని చెప్పి అనుకున్నా. కానీ వెళ్ళి ఇటు ఆ గుడి ఏందో అండి, ఇది తెల్లగండ్ల అటు పోయినాము. అసలు ఆడ ఎవరు జనాలు కూడా తక్కువ ఉన్నారు. అసలు పోయిన 5 నిమిషాలకు దర్శనమైంది. అసలు ఎంత బాగున్నాడో శివుడు. ప్రశాంతంగా దర్శనం చేసుకొని ఒక 10 నిమిషాలు కూర్చొని అబ్బా ఎంత బాగైంది కలిసి, అసలు ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు అనుకొని మా కొంచెంసేపు కూర్చొని ఇక్కడ ఆర్టిఫిషియల్గా పుట్టలాగా కట్టారు, బాగుంది అది కూడా. ఇంకా తర్వాత అయితే ఇంకా దర్శనం చేసుకొని ఇంటికైతే బయలుదేరిపోయి చెరుకు రసం మధ్యలో చెరుకు రసం తాగుదాం కొంచెం శక్తి వస్తుందని చెప్పి ఇంటికైతే వచ్చేసాము. తాగి ఇంకా కాళ్ళు విపరీతంగా లాగుతున్నాయి. మా వాడైతే పాపం నొక్కమంటే మా చిన్నోడు నొక్కుతా ఉన్నాడు, నా బంగారు తల్లి. నాకు ఎప్పుడైనా ఇట్లా పెయిన్ ఉంటే వాళ్ళిద్దరు చేస్తారండి, నా కొడుకులు ఇద్దరు పాపం హెల్ప్ చేస్తారు. నాకు అలాంటి ఇబ్బంది ఏం లేదు. ఇంకా అదనమాట ఈ వీడియో. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి. Bye bye, thank you, bye.